Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త మనం ధ్యానం చేస్తూ అనేక విషయాలు నేర్చుకున్నట్టుకు దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము లూకా సువార్త 21వ అధ్యాయము 5 నుండి 19వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 5వ వచనం నుండి 9వ వచనం వరకు చదువుకుందాం. కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడినదని దేవాలయం గురించి మాట్లాడుచుండగా, ఆయన ఈ కట్టడములు మీరు చూచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పెను. అప్పుడు వారు, బోధకుడా, అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును? ఇవి జరగబోవునని సూచన ఏమని ఆయన అడగగా, ఆయన, మీరు మోసపోకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయన్ననియు కాలము సమీపించెననియు చెప్పుదురు. మీరు వారి వెంబడి పోకుడి. మీరు యుద్ధములను గూర్చియు కలహములను గూర్చియు వినినప్పుడు జడియకుడి. ఇవి మొదట జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదని చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, తీర్పు ఆసన్నమైనది, జడ్జ్మెంట్ is imminent. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే, ఆలయము దాని అసలు ఉద్దేశాన్ని నెరవేర్చడం లేదని, త్వరలో అది పూర్తిగా ధ్వంసం చేయబడుతుందని యేసు ప్రకటించినట్లు ఈ లేఖన భాగంలో మనం చూస్తాం. అందుకు ఆశ్చర్యపోయినటువంటి శిష్యులు ఆలయము పడిపోయినప్పుడు ఏం జరుగుతుందని, ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయని వారు ఆయన అడిగినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. అప్పుడు యేసు ప్రభు ఆ రోజు వచ్చినప్పుడు అబద్ధ బోధకులు, తప్పుడు బోధకులు కనిపిస్తారని, ఆకాశం మరియు భూమి నుండి గొప్ప భయాలు తలెత్తుతాయని, యెరూషలేము పూర్తిగా నాశనం చేయబడుతుంది, ఆలయ విధ్వంసము త్వరితగతిన జరుగుతుందని వారికి తెలియజేశాడు. ఈ అంత్య సూచనల కోసం వెతకడానికి బదులుగా యేసు తన శిష్యులు ఎదుర్కొనబో హింసకు సిద్ధపడి ఉండాలని వారికి తెలియజేశాడు. యేసు నామానికి సాక్ష్యం ఇవ్వడానికి హింసను కూడా అవకాశంగా ఉపయోగించుకోవాలని ఆయన వారికి తెలియజేసినట్లు ఈ లేఖనంలో మనం చూస్తాం. వారు యేసు నామాన్ని ప్రకటిస్తున్నప్పుడు లోకంచే అసహించబడతారు, కానీ వారు దాన్ని సహించినట్లయితే చివరి వరకు నమ్మకంగా జీవించినట్లయితే వారు జీవాన్ని పొందుకుంటారని ప్రభు తెలియజేసినట్లుగా ఈ వాక్య భాగంలో మనం చదువుతున్నాం. ఈ భాగంలో యేసు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 16 నుండి 19 వచనాల్లో యేసు మనల్ని చివరి వరకు కాపాడేటువంటి వాడు. తన అనుచరులకు కష్టాలు వచ్చినటువంటి రోజున వారిని దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోడు. వారి తలపై ఒక వెంట్రుక కూడా చెదిరిపోదని యేసు ప్రభు వాగ్దానం చేశాడు. ఆయన మనలను చివరి వరకు రక్షిస్తాడు మరియు ఎప్పటికి కూడా మనకు ఒక రక్షణకర్తగా ఉండి కాపాడుతాడనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం దేవుని కొరకు సాక్షిగా జీవిస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ సహనం కోల్పోకుండా జీవించాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే దేవుడు మనల్ని రక్షిస్తాడని మనం విశ్వసించాలి. ప్రభు మన పక్షంలో ఉన్నాడని మనం ముందుకు సాగాలనేది దేవుడు మనకి వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన నమ్మిన వారిని, ఆయన కొరకు సాక్షిగా జీవించే వారిని దేవుడు ఎన్నడూ విడువడు, ఎడబాయడు అనేది బైబిల్ మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఇందులో ఇంకా మనం ఆలోచన చేస్తే నేర్చుకోదగిన పాఠాన్ని గమనించినట్లయితే 7 నుండి 11 వచనాల్లో యుద్ధాలు, అంతర్యుద్ధాలు, కరువులు, తెగుళ్ళు మరియు ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ అంత్య దినాలు సమీపించినాయని చూపిస్తున్నాయి. కానీ అవి నిర్దిష్ట సమయానికి సంబంధించిన సంకేతాలు కావు. సంకేతాలను తమకు అనుకూలంగా అర్థం చేసుకొని ప్రజలను నియంత్రించడానికి ప్రయత్నించేటువంటి తప్పుడు మత నాయకులకు దూరంగా ఉండడం చాలా ముఖ్యమని ప్రభు తెలియజేస్తున్నాడు. ఇవన్నీ జరిగినప్పటికీ, ఈ విషయాలన్నీ కూడా జరిగినప్పటికీ మన రోజువారీ జీవితాన్ని దేవుని ముందు నీతిగా జీవించడం మనం కొనసాగించాలి. ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడాలి అనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనము ఈ రోజువారీ జీవితాన్ని నీతిగా బ్రతికినట్లయితే, నీతిగా జీవించినట్లయితే అది మనల్ని ప్రభు రాకడ కొరకు సిద్ధపరుస్తుంది. మనం మెలకువగా ఉండి కనిపెట్టుకుంటూ నీతిగా మనం జీవించినట్లయితే ప్రభు రాకడ కొరకు అది మనల్ని సిద్ధపరుస్తుంది, దేవుని కొరకు జీవించేలా చేస్తుంది అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకంలో పరిస్థితులు ఏ విధంగా మార్పు చెందినప్పటికీ, ఎటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పటికీ ప్రభు కొరకు మనం సాక్షిగా జీవించడము మానుకోకూడదు అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం అనుదిన జీవితంలో దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడాలి. దేవుడు మనల్ని చివరి వరకు కాపాడుతాడనే విశ్వాసం మనకు ఉండాలి. ఆయన ఇచ్చినటువంటి నిత్య జీవంలో మనం ఉంటామనేటువంటి ఆ యొక్క నిరీక్షణ మనం కలిగి జీవించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నా దేవుడు మనల్ని చేయి విడవక నడిపిస్తాడు. ఆయన కృపలో మనల్ని ముందు కొనసాగింపచేస్తాడు. ఆయన మన పక్షాన ఉండి మనకు తన కార్యాన్ని సఫలపరుస్తాడనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆ రీతిగా మనం ప్రభు నామానికి సాక్ష్యాన్ని ఇస్తూ హింసను కూడా ఒక అవకాశంగా ఉపయోగించుకొని మనము దేవుని కొరకు సమస్తమును భరిస్తూ ముందుకు సాగేవారుగా ఉండాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు కూడా మన అనుదిన జీవితంలో దేవుని రాకడ సమీపమైందని గుర్తించుకొని, తీర్పు ఆసన్నమైనదని గుర్తించుకొని మనం మెలకువగా ఉంటూ దేవుని ఘనపరిచే విధంగా మన జీవితాలు ఉండేలాగా చూసుకోవాలని, సిద్ధపాటుతో ముందుకు సాగాలనేది దేవుడు మనకి ఈ వాక్యాన్ని ద్వారా తెలియజేస్తున్నాడు. అలాంటి కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవుని మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, అబద్ధాలచే మేము మోసపోకుండా మాకు సహాయం చేయండి. లేదా హింసకు మేము గురవుతున్నప్పుడు ఆయన సువార్త యొక్క సాక్షులుగా మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మేము నీ కొరకు సాక్షిగా జీవించే కృప మాకు ఇవ్వమని, మమ్మల్ని విడువక ఎడబాయక మీరు కాపాడుతారని విశ్వాసం మేము నాయన ఎల్లప్పుడూ కలిగి ఉండి ముందుకు సాగే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతుంటున్నాను. ప్రభు కృప మనకి ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును కాక. ఆమేన్.